ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బాబావారు మనకి ఈ రోజు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, బిడ్డ, అలసిన నీ మనసుకు ఆనందం, కోటి జన్మల అదృష్టం ఉంటేనే కానీ నువ్వు ఇది వినలేవు. నీ బంధంలో జరగబోయేది ఇదే అని బాబావారు తెలియజేస్తున్నారండి. బాబావారు మనకి ఏమి తెలియజేస్తున్నారో బాబావారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నీ మనసుకు చాలా ఆవేదనలో ఉన్నావు. ఎందుకు అంటే నీ బంధంలో అంటే నీ భర్త వల్లనే నీకు రకరకాల సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నావు. నిన్ను ఎక్కడి నుంచో పెళ్లి చేసుకొని మీ ఇంటి నుంచి ఇక్కడికి తీసుకువచ్చాడు. కానీ అతను నీ మాట వినడు. అతనికి నీ మీద మంచి సదాభిప్రాయమే లేదు. నిన్ను ఒక మనిషిగా కూడా చూడటం లేదు. ఎప్పుడూ కూడా వాళ్ళ యొక్క అమ్మానాన్నలు, వాళ్ళు ఫ్రెండ్స్, మిగతా వాళ్ళందరూ చెప్పిన మాటల్ని వింటాడు కానీ నీకంటూ ఒక విలువ అనేది ఇవ్వడు. అసలు నీ మీద అతనికి మంచి అభిప్రాయము లేనే లేదు. అంటే అభిప్రాయము లేకపోవటము అంటే చిన్న చూపు. భర్తను కదా, భార్య ఏది చెప్పినా వినాల్సిందే, ఏది చెప్పినా చేయాల్సిందే అని నీ మీద ఒక చిన్న చూపు. అలాగే పక్కన వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కూడా తను తలకెక్కించుకొని ఉన్నాడు. కానీ నీకు నీ భర్త అంటే చాలా ఇష్టము. అతని కోసము నువ్వు చెయ్యని పూజ ఏముందమ్మా? ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ రాయి కనిపించినా, ఏ దేవుడు కనిపించినా నువ్వు మొక్కుతూనే ఉన్నావు. నా భర్తలో మంచి మార్పును తీసుకురా, నా జీవితంలో మంచి శుభ ఫలితాలను అందించు, మా జీవితము సవ్యంగా జరిగేలాగా చెయ్యి అని నువ్వు కోరుకుంటూనే ఉన్నావు. అలాగే నీ ఇష్ట దైవాన్నైన నన్ను కూడా నువ్వు రోజు కూడా బాబా అని అడుగుతూనే ఉన్నావు తల్లి. అందుకోసమే నీకు ఈ వార్త చెప్పడానికి వచ్చాను. నువ్వు చేయవలసిందల్లా ఒక చిన్న పరిహారం ఉంది తల్లి. ఆ పరిహారాన్ని కనుక నువ్వు మనస్ఫూర్తిగా చేయగలిగితే తప్పకుండా నీ యొక్క జీవితంలో మంచి మార్గము అనేది లభిస్తుంది. నేను చెబుతున్నాను అంటే నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా తల్లి. నీకోసమే నేను ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను తల్లి. నీ భర్త మారాలి అంటే నువ్వు ప్రతి మంగళవారము కూడా తప్పకుండా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులతో 108 ఆకులతో నువ్వు మాల చేసి ఆ మాలల ఆ తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి ఆ మాలను నువ్వు ఆంజనేయ స్వామికి సమర్పించు తల్లి. ఇలాగా నీకు ఎన్ని మంగళవారాలు కుదిరితే అన్ని మంగళవారాలు చేయి తల్లి.
తప్పకుండా నీ జీవితంలో మంచి మార్గమే అనేది కనిపిస్తుంది. ఎందుకు ఇలా నేను చెబుతున్నాను అంటే, ఆ సీతారాముల్ని కలిపిందే ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామికి అంతటి శక్తి ఉంది. భార్యాభర్తల్ని దగ్గర చేసే బంధము ఉంది. అలాగే ఆయన నమ్ముకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళి, పిల్లలు లేని వారికి పిల్లలు కూడా సంతానము అనేది కలుగుతాయి అనడంలో అతిశయోక్తే లేదండి. ఇది మొత్తము విశ్వమంతా కూడా నమ్మదగిన విషయము. కనుకనే నువ్వు కూడా ఏది చేసినా చేయకపోయినా ప్రతి మంగళవారం కనుక నువ్వు తమలపాకులతో ఆ ఆంజనేయ స్వామిని అర్చించు. 108 ప్రదక్షిణాలు కూడా చేయడానికి ప్రయత్నించు. నీ శక్తి కొలది నువ్వు ప్రయత్నించు. ఆ ఆంజనేయ స్వామి కృప వలన తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పులు అనేవి ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి తల్లి. నేను నీకు చెప్పే ఒకే ఒక్క పరిహారము ఏమిటి అంటే ఈ పరిహారమే. నీ భర్తలో చాలా తెలియని మంచితనం ఉంది అమ్మ. కాకపోతే నీ మీద నిర్లక్ష్య భావం ఉంది. ఆయన కూడా నిన్ను బాధించిన దానికి రకరకాల సమస్యలతో బాధపడుతున్నాడు. కానీ ఆ సమస్యలను నీ దగ్గర చెప్పడు. ఎందుకంటే మగవాడు కదా, నీ దగ్గర తక్కువ కాడు. కానీ అతనికి తెలిసే రోజు కూడా ముందే ఉంది. నువ్వు చేయవలసిందల్లా ప్రతి మంగళవారము గనక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ ఆంజనేయుని ప్రార్థించు తల్లి. నేను చెప్పినట్లుగా నువ్వు సింధూరం ధరించు. అలాగే సింధూరంతో ఆ తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి ఆ తమలపాకుల మాలను నువ్వు ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి సమర్పించి నువ్వు అలాగే హనుమాన్ చాలీసా కంపల్సరిగా రోజు 7 సార్లు గనక నువ్వు చదవగలిగితే నీలో ఉన్న సప్త చక్రాలు కూడా ఉత్తేజితమవుతాయి. నీకు తెలియని శక్తి అనేది ఆ తండ్రి నీకు అందిస్తాడు. ఆ శక్తితో నువ్వు ఎటువంటి కష్టాన్నైనా, నష్టాన్నైనా, ఎటువంటి దుఃఖాన్నైనా సరే నువ్వు ఎదుర్కొనే శక్తి కూడా నీకు వస్తుంది. ఇక నీ భర్త యొక్క అడుగుజాడల్లో అంటే అతని యొక్క మార్పులు, అతనిలో మార్పులు అనేవి తీసుకురావటానికి ఇదే సరి అయిన ప్రభావము అని నేను సూచిస్తున్నాను తల్లి. తప్పకుండా నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యి. నీ జీవితంలో మంచి అనేది జరగబోతుంది, తప్పకుండా జరుగుతుంది. ఈ ఒక్క పరిహారమే తల్లి, ఈ ఒక్క పరిహారము చెయ్యి. మంగళవారము తప్పకుండా నువ్వు దీక్షలాగా పూనుకొని చెయ్యి, ప్రదక్షిణాలు చెయ్యి. అలాగే ఉపవాసము ఉండగలిగితే ఉండు. ఏ దేవుడు కూడా ఉపవాసము ఉండమని చెప్పరు. మన కోరిక మనము తీర్చుకోవడానికి మనము ఉపవాసము ఉంటున్నాము. ఒక్కరోజు ఉపవాసము ఉన్నట్టు మాత్రాన నైట్ పూట ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడు. ఈ విధంగా చెయ్యి. నీ బాబా నీకు ఇచ్చే చక్కటి పరిహారము ఇదే అనుకొని తప్పకుండా ప్రయత్నించి చూడు. నీ జీవితంలో వచ్చే మంచి మార్పులకు నువ్వే చూసి చాలా సంతోషించే రోజులు అనేవి ముందు రాబోతున్నాయి. ఈ వీడియో నీకు అందింది అంటే ఇది నా మాటగా నువ్వు తప్పకుండా ప్రయత్నించు తల్లి అని బాబావారు ఈ సందేశాన్ని మనకి అందిస్తున్నారండి.